జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు ఒక ప్రత్యేకమైన వీడియో ఇది. మిథున సంక్రమణం లేదా mithunasankranti. ఈ నెల 15వ తేదీ ఉదయం దాదాపుగా 6:46 సూర్య భగవానుడు ప్రస్తుతం vrushbha రాశిలో మృగశిరా నక్షత్రం రెండవ పాదంలో సంచారం చేస్తున్నటువంటి సూర్యుడు 15వ తేదీ ఉదయం 6:46 మిథున రాశిలో మూడవ పాదం మృగశిర నక్షత్రంలో ప్రవేశిస్తున్నాడు. అంటే మిథున సంక్రమణం జరుగుతున్నది. దీన్ని మిథున సంక్రమణం లేదా mithunasankranti అంటారు. సామాన్యంగా సూర్యుడు ప్రత్యేకంగా ఒక రాశి నుంచి ఒక రాశిలోకి ప్రవేశించేదాన్ని సంక్రమణం అంటారు. ఇది ఇతర గ్రహాలకు కూడా అన్వయించవచ్చు, కానీ ప్రత్యేకంగా రవికి అన్వయించడం అనేది బాగా జరుగుతున్నది. అయితే ఇది రవి మాసమని, ఒక రాశిలో దాదాపుగా ఆయన 30 రోజులు ఉంటాడు కాబట్టి సూర్యమాసం అని రవి మాసం అని కూడా చెప్పడం ద్వారా. ఇప్పుడు మిథున రాశిలో రవి సంచారం ప్రారంభమవుతుంది కాబట్టి మిథున మాసము అనవచ్చు. ఇది ఇక్కడి నుంచి మనకు మృగశిర నక్షత్రం మొదటి పాదంలో రవి ప్రవేశంతో వాతావరణంలో మార్పులు, వర్షకాల ఆరంభ సూచనలు గ్రీష్మ ఋతువు మధ్యకాలంలో ఉండడం జరుగుతుంది. వాతావరణం చల్లబడుతుంది. ఒక ప్రత్యేకత. మృగశిర నక్షత్రంలో రవి ప్రవేశంతో వాతావరణం చల్లబడడం, mrigasirakarthe ప్రారంభం అనేది ఒక ప్రత్యేకత అయితే, మిథున సంక్రమణంతో అంటే మిథున రాశిలో రవి ప్రవేశంతో ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి ధరలు ఎలా ఉంటాయి అంటే వ్యవసాయదారుల విషయంలో కానీ ఆహార ధాన్యాల విషయంలో కానీ అర్ఘ్యాధిపతి అంటారు, అంటే వెండి బంగారు ఇలాంటివన్నీ కూడా. అలాగే మృగశిర నక్షత్రంలో సంచారం చేస్తూ చేస్తూ మృగశిర నక్షత్రాన్ని వదిలి మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలోకి రవి ప్రవేశించితే మరొక ప్రత్యేకత ఉంది. ఆరుద్ర నక్షత్రంలో రవి ఏ రోజున ప్రవేశిస్తాడో ఆ రోజు దినాధిపతి ఆ సంవత్సరానికి మేఘాధిపతి అవుతాడు. అంటే మిథున రాశిలో రవి సంచారానికి ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఇప్పుడు మనం మిథున సంక్రమణాన్ని గురించి చెప్పుకుంటున్నాం. విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, చవితి ఆదివారం ఉదయం 6:46 6:46 నిమిషాలకి.
రవి మిథున రాశిలో ప్రవేశించడాన్ని మిథున సంక్రాంతిని మిథున సంక్రమణం అంటాం. ఈ మిథున సంక్రమణాన్ని షడశీతి పుణ్యకాలము అని అంటారు. అయితే ఈ మిథున సంక్రమణ ప్రవేశానంతరము 16 ఘడియల వరకు పుణ్యకాలం ఉంటుంది. అంటే 6:46 నుంచి ఇంచుమించుగా మధ్యాహ్నం 2-3 గంటల వరకు మనకు పుణ్యకాలం కింద మనం ప్రత్యేకంగా రవికి సంబంధించిన పూజలు, సాంప్రదాయపరమైన పూజలు, ఇలాంటి దానాలు, ధర్మాలు అన్నీ చేసుకోవడానికి అనుకూలము ఆ సమయంలోనే చేయాలని ఉంది. కొన్ని సంక్రమణాలకు ముందుగా ఉంటుంది, కొన్ని సంక్రమణాలకు తర్వాత ఉంటుంది. ఇది మనకు మిథునే పరాహ షోడశ, మిథునే పరాహ షోడశ అంటే మిథున రాశిలో సంక్రమణం జరిగిన తర్వాత 16 ఘడియల వరకు పుణ్యకాలము. దీనిని షడశీతి పుణ్యకాలము అని చెప్పుకోవడం జరుగుతున్నది. మరి ఇలాంటి పుణ్యకాల సమయంలో నదీ స్నానాలు, సముద్ర స్నానాలు, ప్రత్యేక ఔషధియుక్త స్నానాలు ఇలాంటివి ఏదైనా చేసి సూర్యునికి అర్ఘ్యపాద్యులన్నీ వదిలి ప్రత్యేకంగా దేవాలయాలలో కూడా సూర్యదేవాలయం ప్రధానమైనటువంటి పూజలు చేసుకొని వస్త్రాన్నపానదానాని మిథునే విహితానితు అన్నాడు మళ్ళీ సూత్రం. అంటే మిథున రాశిలో సూర్యప్రవేశం జరుగుతున్నప్పుడు చేయవలసిన విధులు ఏంటయా అంటే వస్త్రదానాలు చెయ్యండి, అన్నపానీయాలు దానం చెయ్యండి. అంటే ఇక్కడ పానీయం అనేది నీరు కావచ్చు, పానీయం అనేది పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, ఏది అవసరమో అది పిల్లలకు. కేవలం బ్రాహ్మణులనే కాకుండా ఇక్కడ మీరు మరి అన్నదానాలు ఎవరు ఆకలి ఉన్న వాళ్ళకు కానీ, తర్వాత నిరుపేదలకు కానీ, కొన్ని అనాథ శరణాల్లో కానీ వస్త్రదానాలు కానీ ప్రత్యేకంగా ఇవన్నీ చెయ్యమని చెప్పారు. ఇది ఎవరి చేతనైనంత వాళ్ళు చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇది ఈ యొక్క మిథున సంక్రమణానికి ఉన్నటువంటి ప్రత్యేకత. ఇక్కడి నుంచి మనం ఇంచుమించుగా ఇంకో నెల సమయంలో అయనం చేంజ్ అయిపోతున్నది. ఉత్తరాయణ నుంచి దక్షిణాయనానికి వచ్చేది, మరియు karkataka సంక్రమణం వరకు మనము దక్షిణాయనానికి ప్రారంభంలో మనం ఉన్నాము అని చెప్పుకోవడం జరుగుతున్నది. అయితే ఇందులో ఇంకొక విశేషం ఏంటంటే, ఈ సంక్రమణానికి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడంలో ఏంటంటే, సంక్రమణం జరుగుతున్నటువంటి సమయంలో చంద్రుడు సంచరిస్తున్నటువంటి నక్షత్రం అంటే ఆ రోజు శ్రవణ నక్షత్రం. మిథున సంక్రమణం జరిగే రోజున శ్రవణ నక్షత్రం ఉంది. శ్రవణ నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి వేధ, ఆ శ్రవణ నక్షత్రానికి వేధ ఎక్కువ కలుగుతుంది. ఈ 27 నక్షత్రాలలో బాగా శ్రద్ధతో చేసుకోవలసినటువంటి పరిహారాలలో శ్రవణ నక్షత్ర జాతకులు ముందుకు రావాలి. వారికి వేధ కలుగుతున్నది. ఆ వేధ ఎలా అంటే ఎవరి జన్మ నక్షత్రయమందు యస్య జన్మవృక్షస్య మాసాద్య రవి సంక్రమణం భవేత్ తన్మాసాభ్యంతరే తస్య వైరం క్లేశం ధనక్షయ. ఎవరి జన్మ నక్షత్రంలో రవి సంక్రమణం అంటే సూర్యుడు ఏ రాశులైనా ప్రవేశిస్తున్నప్పుడు ఎవరి జన్మ నక్షత్రంగా ఉంటుందో ఆ జన్మ నక్షత్ర జాతకులకి ఏంటంటే ఆ మాసంలోనే, అంటే రవి జూన్ 15 నుంచి జూలై 15 వరకు ఒక మాసం, ఆ మాసాభ్యంలోనే ఇతరులతో వైరం కానీ, మానసిక క్లేశాలు కానీ, అధికంగా ధనక్షయం కానీ జరుగుతుంది. ఇది సంక్రమణ ఫలితం. కాబట్టి శ్రవణ నక్షత్ర జాతకులు ఈ మూడుటి యొక్క ప్రభావాలకు ఎక్కువగా లోను కాకుండా కొంత పరిహారాలు చేసుకున్నట్టయితే వారికి ఇతరులతో వైరం కానీ, మరి ఇతరుల మరి మీరు సంపాదించిన దాంట్లో ధనక్షయం తక్కువగా, ఇట్లా అన్ని దీంట్లో కొంతవరకు ఇబ్బందులు జరగకుండా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఏం చెయ్యాలి అంటే ఓషధియుక్త స్నానం అంటే తగర సరోరుహపత్రై రజనీ సిద్ధార్థలోద్ర. ఏం లేదండి, ప్రత్యేకంగా మీరు స్నానం ఆ సంక్రమణ సమయంలో స్నానం ఆచరించాలన్నప్పుడు మీరు బకెట్ నీటిలో కానీ ఒక తొట్టిలో కానీ వేసుకొని తెల్ల ఆవాలు, నందివర్ధన పూలు, తామర ఆకులు, ఇంత పసుపు ఇలాంటివన్నీ అందులో వేసి కలిపి ఒక బ్రాహ్మడు సంకల్పం చెప్పినా తానైనా ఒక సంకల్పం అంటే నేను ఒక పవిత్రమైన గంగా నది స్నానం చేస్తున్నాను, ఔషధయుక్త స్నానం చేస్తున్నాను అనేది ఒక సంకల్పం ఉంటుందండి. అది ఆ సంకల్పంతో లేదా ప్రత్యేకంగా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు అని ఆ శ్లోకం కానీ, ఆ స్నానం చేసేటప్పుడు మనస్సులో ఈ సంక్రమణ సమయంలో మిథున రాశిలో సూర్యుడు ప్రవేశిస్తున్నటువంటి సమయంలో సంక్రమణ సమయంలో నాకున్నటువంటి సంక్రమణ దోషాలు పోవుగాక అనే భావంతో కానీ మీరు స్నానం ఆచరించి ప్రత్యేకమైన దుస్తులు వేసుకొని ఆ సమయంలో ఇతరులకు ఈ యొక్క షడశీతి పుణ్యకాలం కాబట్టి మీరు అన్నదానం చేస్తారు, ఇతరులకు వస్త్రదానమే చేస్తారు, జలదానమే చేస్తారు, ఏ దానమో ఒక దానం చేయండి. ప్రత్యేకంగా ఈ శ్రవణ నక్షత్ర జాతకులు అందరూ కూడా చేసుకోవచ్చండి. 27 నక్షత్రాల వారు కూడా ఈ ఔషధయుక్త స్నానాలు చేసుకోవచ్చు. ప్రత్యేకంగా శ్రవణ నక్షత్ర జాతకులు చేసుకోవడం తప్పనిసరిగా జ్యోతిర్నిబంధన శాస్త్రంలో దీని గురించి చెప్పబడ్డది. అలాగే ఈ శ్రవణ నక్షత్రంతో పాటు రోహిణి, మఖ, ఉత్తర, హస్త నక్షత్ర జాతకులు కూడా చేసుకున్నట్టయితే, ఎందుకంటే షడ్జన్మ నక్షత్రాలు కొన్ని ఉంటాయి, ఆ షడ్జన్మ నక్షత్రాలు వీళ్ళు వస్తున్నారు కాబట్టి ఈ నక్షత్రాల వాళ్ళు కూడా చేసుకున్నట్టయితే కొంతవరకు దోషాలు హరింపబడతాయి.
అదేంటన్నాడు? తస్య వైరం, క్లేశం, ధనక్షయ. ఇతరులతో వైరం కానీ, మానసికంగా ఏదో క్లేశం కానీ ఇవన్నీ తగ్గే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ సంక్రమణంతో ముఖ్యంగా ఏ ఏ రాసుల వారికి అనుకూలతలు ప్రతికూలతలు ఉన్నాయి మరి అన్నం చూసినట్టయితే, వాస్తవంగా మనకు ఈ యొక్క లోహమూర్తి నిర్ణయాలను కొన్ని జరుగుతాయండి. ఆ లోహమూర్తి అంటే మనకు సంచారంలో అనుకూలంగా ఉన్న లోహమూర్తి పరంగా వేధగా కలగజేస్తూ మరి లోహమూర్తిగా ఉన్నాడా, స్వర్ణమూర్తిగా ఉన్నాడా, ఏ మూర్తిగా ఉన్నాడా అనేది కూడా మనం కొన్ని చూసుకున్నట్టయితే ఇక్కడ కొంతవరకు మిథున రాశిలో సంక్రమణం జరుగుతున్నటువంటి సమయంలో చంద్రుడు మకర రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆ మకర రాశి సంచారం చేస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావము ఈ సూర్యుడి మీద ఫలితాలు ఇవ్వడంలో కొంత పడుతుందన్నమాట. అయితే మిథున రాశిలో సంచారం చేస్తున్నందుకు గాను ఈ చంద్రుడు అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి మిథున, తుల, కుంభరాశుల వారికి లోహమూర్తిగా ఉన్నాడు. మిథున రాశి వారికి, తులారాశి వారికి, కుంభరాశి వారికి లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఈ మూడు రాసుల వాళ్ళు ప్రత్యేకించి సూర్యుని యొక్క పరిహారాలకు, సూర్యుని యొక్క నమస్కారాలు, సూర్యుని యొక్క పని చేసుకొని మిగతా ఫలితాలు పొందాలి, లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి. అయితే మిగతా విషయాల్లో మిగతా రాసుల వారికి కొంతవరకు మధ్యస్థంగా, స్వర్ణమూర్తిగా ఉన్నది ఎవరికి, విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తున్నది ఎవరికంటే మకర రాశి వారికి ప్రత్యేక ఫలితాలు ఉన్నాయి. అలాగే meenarasi వారికి కూడా ప్రత్యేకమైన ఫలితాలు ఉన్నాయి స్వర్ణమూర్తిగా. మకర మీనాలు మరి ఇంచుమించుగా ఇక్కడ విశేషంగా మంచి ఫలితాలు simharasi వారికి, మకర రాశి వారికి, meenarasi వారికి స్వర్ణమూర్తి ఫలితాలు. సహజంగా వారికి జన్మరాశులలో కొద్ది ఇబ్బందులు ఉన్నా కూడా స్వర్ణమూర్తి ఫలితాలు అంటే చేయవలసిన చెడును తగ్గిస్తున్నాడు అది. కాబట్టి మిగతా రాశుల వారికి మధ్యస్థంగా ఉంది. దీని కొరకు ఒక ప్రత్యేకమైన వీడియో సూర్యరాశికి సంబంధించిన ఫలితాలు చెప్పడానికి ఒక వీడియో ఇస్తాను. అందులో వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మిథున రాశిలో సూర్య సంక్రమణతోటి ఎఫెక్ట్ అవుతున్నటువంటి నక్షత్రాలలో శ్రవణం మొట్టమొదటిది, తర్వాత రోహిణి రెండవది, హస్త మూడవది, అలాగే ఉత్తర మఖా నక్షత్రాలు కూడా.
రాసులలో ఫలితాలు ఎలా ఉన్నా లోహమూర్తిగా ఈ రాశి ఫలితాలు దెబ్బతింటున్నది మిథునం, తుల, kumbharasi. మిథున, తుల, కుంభరాశుల వారికి లోహమూర్తిగా ఉన్నట్టయితే సింహ, మకర, మీనరాశుల వారికి స్వర్ణమూర్తిగా ఉన్నాడు. ఇవి గ్రహించండి. మీరు అయినంతవరకు అందరూ పరిహారాలు చేసుకోండి, మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. త్వరలోనే మనం దక్షిణాయనంలో ప్రవేశించబోతున్నాం కాబట్టి విశేషంగా ఆ దక్షిణాయనానికి సంబంధించినటువంటి వీడియో కూడా మీకు ఒకటి రిలైజ్ చేస్తాను. అప్పటి వరకు మీరు సూర్యుని యొక్క ప్రార్థనలు, సూర్యునికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ యొక్క సంక్రమణానికి ప్రత్యేకంగా మీరు ఆచరించండి. మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. ఇది yogamanjari ద్వారా మిథున సంక్రమణానికి సంబంధించినటువంటి ప్రత్యేక వీడియో. సర్వే జనాః సుఖినో భవంతు.